Welcome అండి Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటే పాజిటివ్ థింకింగ్, నెగిటివ్ థింకింగ్, దాంట్లో చిన్న చిన్న కథలు, ఎంత మంచి కథలు దొరికాయో, చాలా బాగున్నాయి కథలు. అంటే విద్యార్థులకి సంబంధించి పెద్దవాళ్ళకి సంబంధించి నేను అది చాలా అంటే చాలా బాగున్నాయి. రెండు చిన్న కథలే, రెండు రెండు, ఒకటి చిన్న కథ, ఒకటి కొంచెం పాజిటివ్ థింకింగ్గా ఉంటే ఒక ఫ్యామిలీలోని భార్య భర్త అంటే రిటైర్ అయిన వాళ్ళు 60+ వాళ్ళు పాజిటివ్ థింకింగ్గా లేకపోతే ఏమవుతుంది, ఉంటే ఏమవుతుంది, దాని గురించి కూడా చెప్తున్నాను. స్కిప్ చేయకుండా వీడియో అంతా వినండి, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. చలో వీడియోలోకి welcome అండి. ముందు పిల్లల గురించి చిన్నది పిల్లల గురించి చెప్తున్నాను. ఒక స్కూల్లోనే ఒక మాస్టర్ ఏం చేస్తారన్నమాట, ఎగ్జామ్స్ అవుతున్నాయి పిల్లలకి. ఓ సార్ వస్తారు, సార్ వచ్చి అందరికీనేమో ఎగ్జామ్స్కి దూరం దూరం కూర్చోబెట్టారు. అందరికీ ఎగ్జామ్స్ పేపర్ ఇవ్వాలి కదా, క్వశ్చన్ పేపర్ ఇవ్వాలి. క్వశ్చన్ పేపర్ ఇవ్వేసరికినేమో సరే అందరినీ ప్రిపేర్ అయ్యారా లేదా అంటే అందరూ అయ్యాం సార్ అయ్యాం సార్ అంటే సరే ఏం చేస్తాడు, క్వశ్చన్ పేపర్స్ ఇప్పుడు కూడాను తిరగేసిస్తారు సాధారణంగా కొంచెం మంచి పెద్ద క్లాసులకి. అదేం చేశారు మామూలుగా అందరికీ ఇలా తిరగేసి క్వశ్చన్ పేపర్స్ అన్నీ ఇచ్చాడు. ఇచ్చేసాడు, అందరూ అలా పట్టుకొని కూర్చున్నారు. అంటే వీళ్ళు మళ్ళీ ఎగ్జామినర్ చెప్పాలి కదా, టైం స్టార్ట్ అయింది మీరు ఎగ్జామ్ స్టార్ట్ చేయండి అని చెప్పేదాకా వీళ్ళు ఆలోచిస్తూ కూర్చున్నారు. ఆలోచిస్తూ కూర్చున్నారు. అప్పుడు వెంటనే సార్ అన్న టైం స్టార్ట్, మీరు ఎగ్జామ్ చేయండి. అందరు క్వశ్చన్ పేపర్ తిప్పి చూసారు, అందులో ఏమీ లేవు క్వశ్చన్స్. ఒక డాట్ ఉంది పేపర్ మధ్యలో, వైట్ పేపర్ మధ్యలో ఒక చిన్న బ్లాక్ డాట్ ఉంది, చిన్న నల్ల చుక్కు ఉంది అంతే. వీళ్ళందరూ ఆశ్చర్యపోయారు, ఇదేంటి క్వశ్చన్స్ లేవు ఏమీ లేవు, ఎగ్జామ్ సార్ ఇలాంటి ఎగ్జామ్ పెట్టారు, ఎవరు పాస్ అవుతాం, దీనికి ఏంటి అర్థం కానీ. సరే ఇంకా ఆలోచించి ఆలోచించి ఎందుకు ఈ నల్ల చుక్క పెట్టారో అని ఆ నల్ల చుక్క గురించి రకరకాలుగా వర్ణిస్తూ ఆ చుక్కను గురించి అందరూ అనమాట ఏదో ఒకటి మనిషికి ఎవరికి తోచిన వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయో అలా వర్ణించారు. అయిపోయింది ఎగ్జామ్ టైం అయిపోయింది, పేపర్లు ఇచ్చిండి అన్నారు సార్. ఇచ్చేసారు. ఇచ్చిన తర్వాత సార్ అన్నారు, దీనికి నేనేం పాస్ చేయను, ఫెయిల్ చేయను, మార్కులు వేయను, ర్యాంకులు ఇవ్వను, కానీ నేను రిజల్ట్ చదువుతాను, దీనివల్ల ఏంటో మీకు తెలుస్తుందని అందరూ చదువుతారు. ఇంచుమించుగా అందరూ అదే ఆ బ్లాక్ డాట్ గురించే చెప్తున్నారు. చెప్తుండేసరి అప్పుడు అతను అడిగారు అనమాట, అందరూ ఈ నల్ల చుక్క గురించి చెప్పారు, చుట్టూ తెల్లది అంత ఉంది, వైట్ పేపర్ అంత ఉంది, దాని గురించి మీరు ఎవరు చెప్పలేదు, నెగిటివ్గానే ఎందుకు ఆలోచిస్తున్నారు మీరు, పాజిటివ్గా ఆలోచించాలి, మీరు స్టూడెంట్స్ పైకి ఎదగాలంటే ఇంకా పాజిటివ్ ఆలోచన ఉంటేనే మీరు పైకి ఎదగలుగుతారు. ఈ నల్ల చుక్క తెల్ల పేపర్ మీద నల్ల చుక్క అందంగా ఉందనో, తెల్ల పేపర్కి దృష్టి తగలకుండా నల్ల చుక్క ఉందని ఇలా రకరకాలుగా చెప్పచ్చు కదా, మీరు చెప్పలేకపోయారు చూసారా. అందుకేను ఇందులో నేను చెప్పేది పాజిటివ్ థింకింగ్ నేర్చుకోండి ఫస్ట్. ఎవరైనా కూడాను పాజిటివ్ థింకింగ్ నేర్చుకున్నారనుకోండి మీరు జీవితంలో బాగా ఎత్తుకెదగలరు అని ఆ సారు ఆ పిల్లలకి చెప్పిన ఫస్ట్ స్టోరీ అనమాట ఇది. అంటే ఫస్ట్ స్టోరీ నేను మీకు చెప్పాను, నెక్స్ట్ చెప్తాను చూడండి.
Welcome అండి. ఒక 60 ఏళ్ళు నిండిన వ్యక్తి ఎలా రాసుకుంటారు డైరీలు కానీ, ఒక తన అనేది తన గురించి తను కానీ ఎలా ఆలోచించుకుంటారు, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఇది అని దాని గురించి అండి. ఓ భార్య భర్త ఉంటారు. రాత్రి అవుతుంది, భార్య ఏమో ఏదో తను పని చేసుకుంటూ తన నుంచి పడుకుంటుంది. భర్త ఎప్పటికీ బెడ్రూమ్లోకి రాకపోయేసలా భార్యకి భయం, ఎందుకు ఈయన రాలేదు, ఏంటి ఏం చేస్తున్నారు అని చూసి ఆఫీస్ రూమ్ లాగా ఉంటుంది, అక్కడికి వెళ్ళి చూస్తుంది. వెళ్ళేసరి అతను ఏం చేస్తాడు, టేబుల్ మీద ఇలా తల పెట్టుకొని పడుకొని ఉంటాడు. పడుకొని ఉంటేనే భర్త లేపుదాము, లేపి ఎందుకు ఇక్కడ పడుకున్నారు పదండి అని చెప్పాను. అసలు ఇప్పటిదాకా అలసిపోయారు, సర్వీస్ చేసి ఇప్పుడే కదా రిటైర్ అయ్యి హ్యాపీగా రెస్ట్ తీసుకుంటారు, ఎందుకు ఇలా పడుకున్నారా అని లేపుదాను అసలు అతని ముందు ఒక ప్యాడ్ మీద ఏమో ఒక పేపర్ మీద ఏదో రాసింది. ఏం చేస్తుంది ఈవిడ తెలివిగాను, అతన్ని లేపదు, ఆ ప్యాడు ఆ పేపరు తీసుకుంటుంది, మెల్లిగా గదిలోంచి బయటకు వస్తుంది. వచ్చి ఆ పేపర్ మీద ఏముందో భర్త ఏమిటి రాశాడు, అసలు దేని గురించి రాశాడో అని చూద్దాం అనుకొని చదువుతుంది. ఫస్ట్ అతను రాసిన పాయింట్ ఏంటంటే, అతను నాకు లాస్ట్ ఇయర్ గాల్ బ్లాడర్లో ఆపరేషన్ అయింది, దాంతో 3 నెలలు మంచం మీద ఉన్నాను అని రాసుకుంటాడు. సెకండ్ పాయింట్ ఏంటి, నాకు 60 ఏళ్ళు వచ్చేసాయి, నేను రిటైర్ అయిపోయాను, ఈ 30 ఏళ్ళు ఈ కంపెనీలో పనిచేశాను, ఈ కంపెనీ అభివృద్ధికి నేను ఎంత కష్టపడి ఎన్ని చేశాను, ఇప్పుడేమో నాకు ఎంతో ఇష్టమైన ఉద్యోగం, ఎంతో ఇష్టమైన పని కంపెనీలోంచి నేను బయటకు వచ్చేయవలసి వచ్చింది అని తను సెకండ్ పాయింట్ రాసుకున్నాడు. మూడో పాయింట్ ఏమంటున్నాడు, ఈ ఏడాది నాన్నగారు మంచం మీద ఉన్నవాళ్ళు పోయారు, నాకు చాలా నాన్నగారు లేని లోటు ఇప్పుడు తెలుస్తున్నది, నాన్నగారు చనిపోయారు అని బాధపడతాడు. ఈ ఏడాది నాకు తన కొడుకు కారు యాక్సిడెంట్లోనే కాలు విరిగిపోయి మంచం మీద పడున్నాడు. అతను మెడికల్ ఎగ్జామ్కి వెళ్దాం అనుకుంటున్నాడు. మెడికల్ ఎగ్జామ్కి వెళ్దాం అనుకున్నవాడు కాలు విరిగిపోవడం వల్ల మెడికల్ ఎంట్రన్స్ రాయలేకపోతాడు. అంతేకాదు, నాకు ఎంతో ఇన్నాళ్ళు నాకు సర్వీస్ చేసి నాకు ఎంతో సహాయక సహకారాలతో ఇచ్చిన నా కారు తుక్కు తుక్కు అయిపోయి ఎందుకు పనికి రాకుండా అయిపోయిందే అని విచారిస్తూ రాసుకున్నాడు. అది ఇలాగ ఆవిడ ఏం చేశాడు, ఇలా జరిగిన కష్టాలన్నీ, ఆ సంవత్సరంలో జరిగిన కష్టాలన్నీ ప్యాడ్ మీద రాసుకొని విచారిస్తున్నాడు. నాకు ఇలా అయింది దేవుడా, అలా అయింది దేవుడా, ఏమిటి దేవుడా అని రాసుకొని విచారిస్తూ అలా పెట్టేసి అంటే నెగిటివ్ థింకింగ్లోనే ఉండిపోయాడు. అయిపోయిన గతం గత కదా, అయిపోయిన తలుచుకోవడం అనవసరం కదా. అతను అవే తలుచుకొని ఇప్పుడు రిటైర్ అయిపోయాను, ఇప్పటిదాకా అయిపోయింది ఏదో అనుకొని ఇక నేను జీవితం ప్రశాంతంగా చక్కగా గడుపుదామని కాకుండా అది ఆలోచిస్తున్న సరే ఈవిడ చూసి అనుకుంటుంది, ఇలా రాసుకున్నాడు, ఈయన నెగిటివ్ థింకింగ్లోనే ఉన్నాడు, ఈయన్ని మార్చాలి, మార్చకపోతే చాలా ప్రమాదము అనుకుంటుంది. ఆ ప్యాడ్ తీసుకుని బయటికి వెళ్తుంది కదా, ఓ దగ్గర కూర్చొని తీసుకొని వెళ్ళి వాటికి అన్ని ఓ పేపర్ మీద ఆవిడ కొన్ని రాసి మళ్ళీ కామ్గా తీసుకొచ్చి అక్కడ పెట్టి తను వెళ్ళి పడుకుంటుంది గదిలోకి. మామూలుగా తను ఏమీ తెలియనట్టు వెళ్ళిపోయి తను పడుకుంటుంది. అందులో ఆవిడ ఏం రాసిందంటే, ఫస్ట్ పాయింట్ గాల్ బ్లాడర్లోని సర్జరీ అయ్యి 3 నెలలు మంచం మీద ఉంది. దానికి ఆవిడ అతను నెగిటివ్గా మాట్లాడితే రాశాడు, ఈవిడ పాజిటివ్గా ఏం రాసిందండి ఊహించగలరా? చక్కగా రాసింది చూడండి.
గత ఏడాది ఎన్ని సంవత్సరాల నుంచో నీ కడుపు నొప్పితో బాధపడుతూ బాధపడుతూ ఎన్ని నరకాలు చూశాను, తిండి తినలేక నానా బాధలు పడ్డాను. కానీ గాల్ బ్లాడర్ సర్జరీ అయిన తర్వాత నా కడుపు నొప్పి శాశ్వతంగా తగ్గిపోయింది, ఎంతో సుఖంగా ఉన్నాను. ఆపరేషన్ అయిన దగ్గర నుంచి నాకు చాలా సంతోషంగా ఉంది అని రాసింది ఆవిడ. రెండోది ఏంటి, నేను రిటైర్ అయిపోయాను, నాకు ఇష్టమైన కంపెనీలోంచి అన్నాను కదా. ఈ ఏడాది నాకు 60 ఏళ్ళు నిండే, చక్కగా ఆరోగ్యంగా హెల్దీగా నేను 60 ఏళ్ళు మంచి జీవితం గడిపాను, మంచిగా సర్వీస్ చేశాను, కంపెనీలో మంచి పేరు తెచ్చుకున్నాను. నేను హ్యాపీగా ఆరోగ్యంగా రిటైర్ అయిపోయి కంపెనీ నుంచి అందరి చేత ఆహా అనిపించుకొని బయటకు వచ్చాను, ఎంత మంచి పేరు తెచ్చుకున్నాను అని రాసింది. అంతేకాదు, నా ఇంకా నా జీవితంలోని ఇక్కడి నుంచి నా ఆనందం కోసం, నా కుటుంబం కోసం, నా ఆనందంతో గడపడానికి, నా కోసం ప్రశాంతమైన జీవితం గడపడం కోసం ఇక్కడి నుంచి నాకు మంచి అవకాశం వచ్చింది అని కూడా రాసింది ఆవిడ. రిటైర్ అయిన తర్వాత అలా అనుకోవాలని. తర్వాత అండి, మా నాన్నగారు 90 ఏళ్ల వయసులోని ఎటువంటి చికాకులు లేకుండా, ఎటువంటి ఎవరితో ఎక్కువ చేయించుకోకుండా చాలా ప్రశాంతంగా ఎంతో హ్యాపీగా నవ్వుతూ శివైక్యం పొందారు. నేనెందుకు చాలు ఇంకాను, ఆయన చక్కగా నా చేతుల మీదుగా స్వర్గానికి పంపించాను కదా అనుకోవాలట. ఇంత అదృష్టం ఎంతమందికి వస్తుంది? ఏ సేవలు చేయించుకోకుండా ప్రశాంతమైన చావు వచ్చి ప్రశాంతంగా వెళ్ళిపోయాడు అతను. ఇంకేంటంటే కొడుకు కారు యాక్సిడెంట్, కారు పోతే పోయింది, కారు పోయినందువల్ల నష్టమేం లేదు, కారు కొనుక్కోగలను. నా కొడుకు ఏమీ కాలేదు, నా కొడుక్కి ప్రాణాపాయం కాలేదు, నా కొడుకు ఎంత పెద్ద సమస్య నుంచి బయటపడి ఎంతో చక్కగాను బయటకు వచ్చాడు. మెడికల్ అనేది మళ్ళీ సంవత్సరం చదువుతాడు, నా కొడుకు ఏమీ బెంగలేదు, నా కొడుకు ఆరోగ్యంగా ఉన్నాడు, హాయిగా ఉన్నాడు, ప్రాణాపాయం లేకుండా బయటకు వచ్చాడు అందుకని ఓ దేవుడా, ఎంత ఎంత సంతోషంగా ఉంది, ఈ ఏడాది ఇంత బాగా గడిచింది నాకు. అన్నీ నాకంటే నా అపజయ కష్టాలు వచ్చినా వాడిని ఎదుర్కొనే శక్తిని ఇచ్చి అన్నింటినీ ఎదుర్కొంటూ ఇంత సంతోషంగా ఎంత హ్యాపీగా ఉన్నాను. ఫ్యామిలీ అందరం చక్కగా ఉన్నాం కదా, ఓ దేవుడా ఎంత మంచి వరాలు ఇచ్చావు నాకు అని దేవుణ్ణి తను మనస్ఫూర్తిగా దండం పెట్టు. ఇవన్నీ చదువుకున్నాడు అతను. ఇవన్నీ భార్య రాసింది. అతను లేచాడు, లేచి ఆ ప్యాడ్ తీసుకుని చదివాడు. ఇది ఏంటి, నేను పైనన్నీ నెగిటివ్ థింకింగ్స్, నెగిటివ్ థాట్స్, కిందనంతా పాజిటివ్ థింగ్స్, పాజిటివ్ థాట్స్ ఉన్నాయి. అప్పుడు అనుకుంటాడు, ఏంటి ఎవరు చేశాను. ఇలా చూసారు కదా, భార్య వెనకాతల వచ్చి వెళ్ళినట్టు ఛాయలు కనిపించాయి. ఓహో, నా భార్య చేసిందా ఇది, ఎంత ప్రోత్సాహం ఇస్తుంది నాకు జీవితానికి అంటే. అప్పుడు ఇంత చక్కటి భార్యనిచ్చి ఇంత ప్రోత్సాహకరంగా ఇంత పాజిటివ్గా మాట్లాడి నాకు ఇంత జీవితం మీద మళ్ళీ ఆశ, ఈ చదివిన తర్వాత నాకు జీవితం మీద చాలా ఆశ కలిగింది, ఎంత చక్కగా చెప్పింది దేవుడా అని దేవుడికి వేల వేల కృతజ్ఞతలు చెప్పుకుంటూ హాయిగా ఊపిరి పీల్చుకున్నాడు. అంటేనండి ఈ వీడియోలో మనకు తెలిసింది ఏంటంటే, ఆయన అన్నీ నెగిటివ్ రాసుకుని ఆలోచించి బెంగ పెట్టుకొని అలా బల్ల మీద తలపెట్టి పడుకుంటే అది చూసి భార్య భర్తని మార్చడం కోసమని వాటన్నిటికీ సమాధానంగా వాటి ఎదురుగుండా ప్రతి ఒక్క క్వశ్చన్ వెన్న ఎదురుగుండా ఒక సమాధానం పాజిటివ్గా రాసింది. అది చూసి అతను ఎంతో సంతోషించి అతను పొద్దున్న లేచేసరికల్లా అతనికి ఎంతో అంటే తన మనసులో నుంచి ఎంత ఆనందము ఉత్సాహము వచ్చి ఎంతో చక్కగా సంతోషంగా లేచాడన్నమాట. దీన్ని బట్టి ప్రతి మనిషికి కూడా కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి. అది మనం తీసుకునే విధానం ఉంటుంది. కష్టంలో సుఖం తీసుకున్నాం అనుకోండి, మనం హ్యాపీగా లైఫ్ లీడ్ జరుగుతాం. సుఖంలో కూడా కష్టాలు తీసుకుంటే ఎప్పుడూ కష్టాలే ఉంటాయి. కాబట్టి ఎప్పుడు కూడా కష్టాల్లో సుఖాలను వెతుక్కొని తీసుకోవాలి, పాజిటివ్గా ఆలోచించాలి. 100 ఏళ్ళు బతుకుతాం, 100 ఏళ్ళ జీవితం ప్రతిరోజు సంతోషంగానే ఉండాలా, ప్రతిరోజు కష్టాలు లేకుండా ఉండాలంటే సుఖం రుచి తెలియాలంటే కష్టం తెలియాలి. ఒక కష్టం వచ్చిన తర్వాత సుఖం వచ్చిందనుకోండి తెలుస్తుంది, ఆహా సుఖం అంటే ఇంత బాగుంటుందా, కష్టం అంత చేదుగా ఉంటుంది. సుఖం తర్వాత మళ్ళీ కష్టం వచ్చిందనుకోండి, అబ్బా అంత సుఖపడ్డాను కానీ ఇంత కష్టపడుతున్నాను, మళ్ళీ అంత సుఖం సంపాదించాలని కష్టపడడం ప్రయత్నం చేస్తాను. ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకుంది. మోటివేషన్ గాను ఒక 60 ఏళ్ల వ్యక్తి ఎలా ఆలోచిస్తాడు తను రిటైర్ అయిన తర్వాత, అంటే రిటైర్ అయిన తర్వాత ఎంత నెగిటివ్గా ఆలోచిస్తాడు, అతనికి అతని భార్య ఎంత సపోర్ట్ చేసింది కదని చెప్పాను. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చలో పొడుపు కథకి. పొడుపు కదండి, నేను జవాబు టమాటా. మాధవి గారు అందరూ పెట్టారు, చాలామంది టమాటా పెట్టారు, కరెక్ట్ ఆన్సర్ అండి. అయితే ఇవాళ పొడుపు కదండి, మాట లేదు, మూతి లేదు, నిక్కి ఎంతటి వారినైనా వెక్కిరిస్తుంది, ఏమిటది? జాగ్రత్తగా వినరు చెప్పండి. మాట లేదు, మూతి లేదు, నిక్కి ఎంతటి వారినైనా వెక్కిరిస్తుంది, ఏమిటది? ఆలోచించి దీనికి కూడా జవాబు పెట్టండి. నేను పెట్టిన వాళ్ళందరూ కరెక్ట్ పెట్టారు చాలామంది, చాలా చాలా thanks అండి. Okay, thank you, bye.